ప్రయోజనం పూర్తవుతుంది. ఇప్పుడు ఇది నడవాలి. అబ్బో ఏం నడుస్తుంది, ఎక్కడి పద్మావతి పరిణయం? సరే నేను ఒక విహంగ వీక్షణం చేస్తాను. ఇప్పుడు ఆయన ఒకనాడు గుర్రం ఎక్కి, వాయువు ఆయన గుర్రంగా ఉండేది, గుర్రం ఎక్కి వస్తున్నాడు. పద్మావతీదేవి చెలికెత్తెలతో విహరిస్తోంది. ఒక ఏనుగు గీంకరిస్తూ వస్తే ఆ చెలికెత్తెలు పద్మావతీదేవి భయపడ్డారు. ఆ భయపడినటువంటి సన్నివేశాన్ని చూసి గుర్రం మీద వచ్చినటువంటి వెంకటేశ్వరుడు అక్కడున్న వాళ్ళందరినీ ఆ పద్మావతీదేవిని చూసి మోహించి అడిగాడు, ఎవరు ఈమె అని అడిగాడు. వాళ్ళన్నారు, నీకెందుకయా, ఈ అరణ్య ప్రాంతం అంతా కూడా ఆకాశరాజుది, ఈ వనం, ఇక్కడ తిరగడమే తప్పు, ఆ పిల్లెవరని ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. కన్యాపేక్షా ముఖ్య కార్యం, ఆ కన్యని అపేక్షించి నేను వచ్చాను, పద్మావతీదేవిని పరిణయం చేసుకోవడానికి వచ్చాను, ఆ పిల్ల పద్మావతి కదా అన్నాడు. వాళ్ళందరూ రాళ్లు పెట్టి కొట్టారు, గుర్రం పడిపోయింది. తిరిగి తన ఆ వాల్మీకమునకు వెళ్ళిపోయి వకుళమాతకి చెప్పాడు, అమ్మా అమ్మా, ఇప్పుడు నేను పద్మావతీదేవిని కళ్యాణం చేసుకోవాలి, వివాహం చేసుకోవాలి, తల్లివి కనుక నీ వలన మాత్రమే సాధ్యం, నీవే పెద్దరికం వహించాలి. అందుకని అమ్మా ఇక్కడి నుంచి నువ్వు గుర్రం మీద బయలుదేరితే కపిల తీర్థం దగ్గర నరసింహ గుహలోంచి బయటికెడతావు. ఇప్పటికీ ఉంది, ఇనుప తలుపులతో మూసేశారు అది. ఆ నృసింహ గుహలోంచి బయటికెడతావు, అక్కడ కపిలలింగం ఉంది. అమ్మా నువ్వు కపిలలింగానికి నమస్కారం చేయి. అక్కడ నుంచి తిరుపతి పట్టణం మీదుగా వెడుతుంటే అగస్త్యాశ్రమం ఉంది. అక్కడ అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమం, అందులో శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేసి పూజ చేస్తారు. అగస్త్య మహర్షి యొక్క వైభవం అంటే సామాన్యం కాదు, అంత గొప్పవాడు. సముద్రం యొక్క అడుగున రాక్షసులందరూ దాక్కుని ఉండేవారు. వాళ్ళు దొరకట్లేదని ఒకనాడు ఇంద్రుడు అడిగాడు, ఈ సముద్ర జలాలన్నింటినీ పరిసేచనం చేసేవయ్యా, మేము ఆ రాక్షసుల్ని చంపేస్తా ఉన్నాడు. అగస్త్యుడు వెళ్ళి ఇలా పట్టుకుని నోట్లో పోసేసుకున్నాడు సముద్రం జలాల్ని. వెంటనే దేవతలు వెళ్లారు, రాక్షస సంహారం చేశారు. నీళ్లు వదిలేసేయి అన్నాడు. అగస్త్యుడు అన్నాడు, నీళ్లు పుచ్చేసుకో అన్నారు మీరు, మళ్ళీ వదలాలని చెప్పలేదు, జీర్ణం అయిపోయాయి అన్నాడు. అయ్య బాబోయ్, సముద్ర జలాలు జీర్ణం అయిపోతే ఎలా? భూమికి సమతౌల్యం ఉండాలి, వదిలిపెట్టండి అన్నాడు. వదిలిపెట్టమంటే నాలో మూత్రంగా మారింది, వదిలిపెడతానన్నాడు. సరే వదిలిపెట్టండి అన్నారు. అగస్త్య మహర్షి యొక్క మూత్రమే సముద్రం, అందుకే ఉప్పగా ఉంటుంది. నా సొంతంగా చెప్పాను అనుకుంటున్నారేమో, బ్రహ్మవైవర్త పురాణం. అందుకే సముద్ర స్నానం పర్వంలో తప్ప లేదు. అందుకే నదులు వెళ్ళి సముద్రంలో కలుస్తూనే ఉంటాయి తప్ప సముద్రం మాత్రం ఉప్పగానే ఉంటుంది. అది కారణం. అగస్త్య మహర్షి యొక్క శక్తి అంటే అటువంటిది. రామాయణంలో చూడాలి మీరు, అగస్త్యుడు అంటే కాశీఖండంలో చూడాలి. ఆయన దేవతాస్థానముల యందు ఆయన పూజ చేయడం కాదు, దేవతలు వచ్చి కూర్చుంటారు. పశ్చిమాన వరుణుడు, ఆగ్నేయమునందు అగ్ని, వాళ్ళొచ్చి కూర్చుంటారు. అది అగస్త్యుడి యొక్క ప్రభావం అంటే. అటువంటి మహితాత్ముడు తిరిగాడు ఇక్కడే.
క్రోసు దూరంలో తిరిగాడు. తిరిగి మహానుభావుడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఆ పక్కనే ఆనందవల్లి అమ్మవారు సన్నగా ద్విభుజ స్వరూపంతో ఉంటుంది అమ్మవారు. గొప్ప తపోభూమి, అగస్త్యుడు తొక్కిన ప్రాంతం. మీరు ఇప్పటికీ వెళ్ళండి, నాకు అనిపిస్తుంది అగస్త్య మహర్షి తిరుగుతూ ఉండగా చూసిన చెట్లేమో ఇవనిపిస్తుంది. అసలు ఆ మర్రి చెట్టు ఒక్కటి ఉంటుంది అక్కడ, అది ఆధార శాఖల్ని ఇలా కిందకి దింపేసి ఇలా వేళ్లు దింపుకుని అక్కడ మొదలుంటే ఇక్కడ వరకు ఉంటాయి కొమ్మలు, మీకు కూతవేటు దూరం. అంత పెద్ద మర్రి చెట్టు, ఎంత పెద్ద రావి చెట్టు వేప చెట్టు కలిసిపోయి ఉంటాయి ఒక ద్వారం దగ్గర. లక్ష్మీనారాయణ స్వరూపం. మర్రి చెట్టు శివుడికి విష్ణువుకి కూడా ప్రీతి. విష్ణువు మర్రి ఆకు మీద పడుకుంటాడు, శివుడు దక్షిణామూర్తిగా వటవృక్షం కింద కూర్చుంటాడు. వట విటపి సమీపే భూమి భాగే నిషణ్ణం అని. ఆ మర్రి చెట్టు స్వయంభూ, దానికి ఎవరు గింజ పాతరు, అదే పుట్టి పెరుగుతుంది. అది ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది. అందుకే అడయార్ మర్రి చెట్టు అని పేరు. అంత దూరం పెడుతుంది, అది స్వయంభూ పరమేశ్వర స్వరూపం. నాకు అనిపిస్తుంది బహుశా అగస్త్య మహర్షి అక్కడే కూర్చుని సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై అంటూ శిష్యుల్ని కూర్చోబెట్టుకుని ఇక్కడే ఆయన పాఠం చెప్పారేమో అనిపిస్తుంది. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ఆ ప్రాంతం గుండా వస్తూ ఆ అగస్త్యేశ్వర లింగం దగ్గరికి వెళ్ళి కూర్చుని చాలాసేపు ధ్యానం చేశారు. నిన్ననే నేను వెడితే అక్కడ అర్చక స్వామి నాతో చెప్పాడు, అంత పరమపావనమైన భూమి అక్కడ పద్మావతీదేవి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేత ఆయనని వివాహం చేసుకోవాలనేటటువంటి వ్యగ్రత వలన కలిగిన వేడి వలన జ్వరాన్ని పొందితే తదుపశాంతి కొరకు ఆకాశరాజు ఆయన భార్య ధరణీదేవి ఇద్దరూ కలిసి తమ అంతఃపురంలో ఉండేటటువంటి పరివారాన్ని అగస్త్యాశ్రమంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేయించమని పంపించారు. అమ్మా అదే సమయానికి నువ్వు కూడా వెళ్ళమ్మా అన్నాడు. అప్పుడు వకుళమాత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏమి ఇలా వచ్చారన్నారు. మీ యొక్క యజమానురాలైనటువంటి ధరణీదేవితో నేను కొంచెం మాట్లాడాలి, అందుకని నన్ను తీసుకెళ్ళండి అంది. సరే తీసుకెడతామని వాళ్ళు అంతఃపురానికి తీసుకెళ్లారు, నారాయణవనానికి. వెంకటేశ్వరుడు ఆయన ఆర్తి ఆపుకోలేక అవతార ప్రయోజనమైన పద్మావతి కళ్యాణము కొరకని ఆయన ఒక సోది చెప్పే స్త్రీగా మారిపోయాడు. మారిపోయి ఆ ఆకాశరాజు గారి అంతఃపురం దగ్గరికి వెళ్ళాడు. తెలుపు నలుపగు వెంట్రుకల్ తెలుపు తలపై నియలవారు తాటాకు బుట్ట, ప్రాయమ్ము సడలిన పచ్చ చెక్కిళ్లపై సొంపు నింపెడి సోయగంపు సొట్ట, తమ్మి మొగ్గల నెల్ల దాచెడు మెత్తటి పైట చక్కగా నింపు పూసల సరుల గుట్ట, గజకుంభముల మించు నిజసర బుర్రపై పలికిడి తేనియ పాట పుట్ట, పెదవి దిగజారు ఇత్తడి పొడల చుట్ట, చెలువ వెలుగొందు చక్కని కుంకంబు బొట్టు అని ఆయన బ్రహ్మ ఒడిలోన బాలుడై రవము పెట్ట మంచి ఎరుకత వచ్చే సిరిమించునట్లు. ఆయన ఎరుకల సాని వేషం కట్టాడు వెంకటేశ్వరుడు. అవతార ప్రయోజనం కోసం, పద్మావతి పరిణయం కోసం ఎంత తాపత్రయపడ్డాడో చూడండి. అది తెలుపు నలుపగు వెంట్రుకలు తెలుపు తలపై నీయలరారు తాటాకు బుట్ట, కొంత జుత్తు తెల్లగా, కొంత జుత్తు నల్లగా, ఏదో మధ్య వయస్సులో ఉన్న ఆడదానిలా మారిపోయాడు. ఆ తల మీద తాటాకు బుట్ట, ఆ దానికి తగినట్టుగా మెడ నిండా పూసల హారాలు, పెద్ద ఆనపకాయ బుర్రతో తయారు చేసినటువంటి ఒక తీగతో కూడుకున్న సాధనం, అది టింగ్ టింగ్ అని మోగించుకుంటూ వాళ్ళు ఆ సోది చెప్తారు. ఆ గజకుంభముల మించు నిజసొర బుర్రపై పలికిడి తేనియ పాట పుట్ట, పెదవి దిగజారు ఇత్తడి పొడల సుట్ట. సోది చెప్పేవాళ్ళు పెట్టుకునేటటువంటి ఆ ముక్కు ఆభరణం ఇక్కడ పెట్టుకుంటే ఈ పెదివి కింది పెదివి వరకు వేలాడుతుంటుంది, వీళ్ళు అన్నాలా తింటారా అనిపిస్తుంది. అలాంటి పొడల సుట్ట, కలికి నెలవంక కుంకుమ చెలువ పుట్ట, పెద్ద కుంకుమ బొట్టు, బ్రహ్మ ఒడిలోన బాలుడై రవము పెట్ట. ఓ పిల్లాన్ని ఇలా పవిట కొంగుకు ఉయ్యాల్లా పెట్టుకుని అందులో పడుకోబెట్టుకుంది. ఎవరు? వెంకటేశ్వరుడికి కొడుకంటే బ్రహ్మగారిని బాలుణ్ణి చేసుకుని పడుకోబెట్టుకుని వచ్చాడు. వచ్చి బ్రహ్మ ఒడిలోన బాలుడై రవము పెట్ట మంచి ఎరుకత వచ్చే సిరిమించునట్లు. మంచి ఎరుకల సాని వేషం కట్టి ఆ వాద్య పరికరాన్ని మోగిస్తూ కనబడ్డ వాళ్ళందరికీ ఎరుక చెప్తున్నాడు. ఎరుక చెప్తానమ్మ ఎరుక అంటున్నాడు. అబ్బో చాలా బాగా చెప్తోంది, చాలా బాగా చెప్తోంది అని అందరూ అనుకుంటున్నారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చెప్తోందని. అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అంతఃపురంలో చెప్పారు, అమ్మా ఎవరో ఎరుకల సాని వచ్చిందమ్మా, ఎంత బాగా చెప్తోందో అమ్మా ఎరుక అన్నారు. ఏమిటో పిల్ల పద్మావతి ఇలా జ్వరంతో ఉంది, అభిషేకం చేయించాం, ఓ సారా ఎరుకల సాని పిలవండి, ఏమైనా చెప్తుందేమో అన్నారు. వచ్చి ఏమీ తెలియనట్టు పిల్లవాడిని ఒళ్ళో పడుకోబెట్టుకుని వాళ్ళు తాంబూల చర్వణం చేస్తారు. ఎప్పుడు తాంబూలం నవ్వులుతూ ఉంటారు.
వాళ్ళకి ముందు బియ్యం పళ్ళెంలో పోసి తీసుకొచ్చి అక్కడ పెడితే తప్ప సోది చెప్పరు. ఆవిడ ధరణీదేవి మామూలు బియ్యం పట్టుకొస్తుందా? ఓ పళ్ళెం నిండా ముత్యాలు పట్టుకొచ్చింది. వాళ్ళు కర్ర పెట్టి ఇలా ఇలా అటువైపు పట్టుకోమని ఆ కర్ర ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఆ బియ్యాన్ని తీసి మూడు కుప్పలు చేస్తారు. చేసి ఓ కుప్ప మీద కర్ర పెట్టించి ఆ చెయ్యెత్తుతూ చెయ్యి దింపుతూ చెయ్యెత్తుతూ చెయ్యి దింపుతూ సోది చెప్తుంటారు. అలా ఆయన పసిడి చేతలోని పండుముత్తెమ్ములా గద్దె కొలది చూచి కరము చేత పిసికి ముత్యములను పిసికి మూడు రాసులు చేసి మధ్యరాశి యందు మనసు నిలిపి, ఆ బంగారు చేటలో పట్టుకొచ్చినటువంటి ముత్యాల రాసులనన్నిటినీ నలిపి మూడు రాసులు చేసి ధరణీదేవిని కర్ర అవతల పట్టుకోమని యువతల తను కర్ర పట్టుకుని ఆ కర్ర ఎత్తుతూ యువతల పెట్టిస్తూ యువతల పెట్టిస్తూ యువతల పెట్టిస్తూ మధ్యలో ఉన్న రాశి మీద పెట్టించాడు. పెట్టించి వీడు కదా మా పోరు ఓ ఏడుస్తున్నాడు, కాస్త అన్నం పెడుతురు, వీడు తింటే చెప్తానన్నాడు. వాళ్ళు లోపలికి వెళ్ళి కాస్త పాయసాన్నం పట్టుకొచ్చారు. పెట్టువాడికి అన్నారు, నే తింటే కానీ వీడు తిండమ్మా ఇదో అలవాటని తను కాస్త తిన్నాడు పాయసాన్నం. మరి బ్రహ్మగారు తింటారా విష్ణువు తినకుండా? తను తిని శేషం బ్రహ్మగారికి పెట్టాడు. ఆ పిల్లాడు ఆ పాయసాన్నం తిని బజ్జున్నాడు చక్కగా. బ్రహ్మగారు పడుకోవడం చూసి ఇప్పుడు సోది చెప్తాను రండి అన్నాడు. అంటే పాపం వాళ్ళ సోది వినడం మొదలెట్టారు. కంచి కామాక్షమ్మ, కాశి విశాలాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ, పలుకవే తల్లి పలుకవేయమ్మ, నా పలుకలందు నిలవవే తల్లి, ఎరుక చెప్తానమ్మ ఎరుక అన్నాడు. అని ఆ చేతిలో ఉన్నటువంటి కర్రని ఆ ముత్యాల రాసుల మీద అన్ని చోట్ల పెట్టిస్తున్నాడు. పెట్టిస్తూ స్వామి శ్రీయప్పతిగా నెలకొన్నవాడా, శ్రీ మహాలక్ష్మిని చేకొన్నవాడా, వేదాలు బొమ్మన్నకి చిన్నవాడా, పాదైన పెనుగొంట పట్టిన్నవాడా, సూకార రూపుతో సొగసైన దేవా చేకొన్న బాలుణ్ణి చేకొన్నవాడా, మరుగుజ్జు రూపాన మరిగొన్న దేవా దొరకడకరాయన్న దొంగల్లరాయ, నల్లగా వచ్చేటి చల్లన్ని దేవా చల్లగా గొడ్డల్ని సారించినోడా, బుద్ధావతారుడా ముద్దైన దేవా పెద్దగా వచ్చేటి సక్కున్న దేవా, బ్రహ్మాండ నాయకుడా భక్తరక్షకుడా బదరినారాయుడా బంధమోత్సకుడా, ఎరుక చెప్తానమ్మ ఎరుక పలుకవే తల్లి నా పలుక ఎందు, ఎడమగడ్డం చూపితే బుర్రిదే అనుకో, బుగ్గనే ముట్టితే బుర్రోడు అనుకో, లేకలేక పుట్టిందే అమ్మ, ఉద్యానవనానికి వెళ్ళిందే తల్లి, కొండ మీద ఉండేటటువంటి వాడు పంగనామాల వాడు బొల్లిగద్దనెక్కి తిరిగేవాడు కిందకొచ్చాడే అమ్మ, వాడిని చూసి నీ కూతురు మనసు పారేసుకుందే అమ్మ, వాడి కోసమే తల్లి నీ కూతురు పుట్టింది, నా మాట నమ్మి ఇద్దరినీ ఒకరికొకరికిచ్చి కళ్యాణం చేశావా బాగుపడతావు, లేదంటావా నీ కూతురు నీకు దక్కదే అమ్మ, నా మాట నమ్మంది.
అమ్మ నాయనో ఈ సోది చెప్పే అమ్మ ఇంత మాట చెప్పింది, ఆయనకిచ్చి పెళ్లి చేయవలసిందే అనుకుంది ధరణీదేవి. ఇంతలో రాణి వచ్చింది వకుళమాత. వచ్చి అదిగో వెంకటేశ్వరుడు మహానుభావుడు గత జన్మలో శ్రీకృష్ణుడు, జనకో వసుదేవశ్చ జనని దేవకీ మమ అగ్రత శ్వేతకేశశ్చ సుభద్రా భగినీ మమ అంటాడు. నేను కృష్ణుణ్ణి, నా అన్నగారు బలభద్రుడు, నా తండ్రి ఆ మహానుభావుడు, నా తల్లి దేవకీదేవి, అదిగో నా తండ్రి వసుదేవుడు, నా పేరు కృష్ణుడు అని ఆయన పేరు కృష్ణుడని చెప్పి ఆ వకుళమాత అదిగో మూడు లోకాల పరిపాలకుడు వెంకటేశ్వరుడు అనేటటువంటి పేరుతో కొండలలో తిరుగుతున్నాడు, వాల్మీకమందు ఉంటాడు, ఆయనకిచ్చి పెళ్లి చేయమన్నారు. వెంటనే శుకబ్రహ్మని పిలిపించారు. ఆ శుకబ్రహ్మ చూసి ఇద్దరి యొక్క నక్షత్రాలు చూశారు. చాలా బాగుంది, వీళ్ళిద్దరికీ నేను ముహూర్తం పెడుతున్నానని వైశాఖ శుక్లపక్ష దశమి నాడు కళ్యాణం జరగాలని నిర్ణయం చేశారు. శుకబ్రహ్మ శుభలేఖ రాశారు. ఆకాశరాజు గారు శుకబ్రహ్మకిచ్చి శుభలేఖని వెంకటాద్రి పర్వతం మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి, వాల్మీకంలో ఉన్న వారికి పంపించారు. వకుళమాత సంతోషంగా వెళ్ళి, నాయనా నీ పెళ్లి కుదిరిందిరా, ఒప్పుకున్నారు రా తండ్రి ఏంది. సంతోషపడిపోయారు వెంకటేశ్వర స్వామి వారు. అమ్మయ్యా, అవతార ప్రయోజనాల్లో ఒకటి పూర్తవుతోంది పద్మావతి పరిణయం అనుకున్నారు. వెంటనే గరుత్మంతుణ్ణి పిలిచి, నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారికి చెప్పి ఆయన్ని ఆయన పరివారాన్ని ఋషుల్ని తీసుకురా అని శేషుణ్ణి పిలిచి, నువ్వు కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల్ని ప్రమదగణాల్ని అందరినీ తీసుకురమ్మన్నారు. అందరూ అన్ని లోకాలకి వెళ్ళారు. సూర్యనారాయణమూర్తిని పిలిచి కరవీరపురం కొల్హాపురంలో ఉన్న శ్రీ మహాలక్ష్మిని తీసుకురమ్మన్నారు. లక్ష్మీదేవి వచ్చింది. మామూలుగా పెళ్లికి రమ్మంటే మా ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటుంటే నేను వస్తానా అంటుందని వెంకటేశ్వరుడు ముఖం తిరిగి పడిపోయాడని చెప్పవాయా అన్నారు. అంటే ఆవిడ వెంటనే బయలుదేరి వచ్చింది. అబ్బే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కళ్యాణం లక్ష్మి అన్నాడు. కాబట్టి యుగధర్మం అబద్ధాలు లేని పెళ్ళి అవదు అని నిరూపణం. యుగధర్మాన్ని నిరూపణం చేశాడు. మహానుభావుడికి రూపాయలు కావలసి వచ్చే ఇంత పరివారం వచ్చేశారు. ఎందుకైనా మంచిది ఆడపెళ్లి వారింటికి వెళ్ళిపోదాం భోజనానికి అన్నారు. అంటే బ్రహ్మగారు అన్నారు, తప్పు తప్పు, వేదం చదువుకున్నవాడిని నేను చెప్పిన మాట వినండి, స్నాతకం ఇక్కడ చేసుకోవాలి. మొట్టమొదట మగపెళ్లి వారు వచ్చిన బంధువులకి అన్నం పెట్టకుండా 3 పూట్లు 4 పూట్లు ఆడపెళ్లి వారి ఇంటి మీద వెళ్ళి పడిపోకూడదు, ఇక్కడ అన్నం పెట్టు వెంకటేశ్వర అన్నారు. ఏమన్నం పెట్టను, ఇన్ని లక్షల మంది వచ్చేసారు దేవతలు ఋషులు ఇందరు, ఇంతమందికి అన్నం పెట్టనా, ఎక్కడి నుంచి పెట్టను, ఏముందని పెట్టను, లక్ష్మి కొల్హాపురం వెళ్ళిపోయిందన్నారు. యుగధర్మం తన పెళ్లికి తాను అప్పు చేయకుండా ఎవరు పెళ్లి చేసుకోలేడు, అప్పు చేయి అన్నారు. అప్పు చేయాలంటే ఎవరిస్తారు? పిలిచారు. ఒకటి పక్కన 14 సంఖ్యలు కలిగినటువంటి బంగారు రామ మాడలు పుచ్చుకున్నారు. 100కి 10 వడ్డీ.
కలియుగ లక్షణం. ఆదివరాహస్వామి గుడి దగ్గర ఉన్న రావి చెట్టు కింద నించుని కుబేరుణ్ణి అడిగారు, ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా రహస్యంగా అప్పు చేసుకుని పెళ్లి చేసుకుంటున్నాడంటే పిల్లని ఇవ్వనేమోరని. అడిగితే ఆయన అన్నాడు, ఏమనుకోకండి, మీరు శ్రీ మహావిష్ణువే, కానీ యుగ లక్షణం ఒకటి ఉంది కదూ కలియుగం, మీరు ఏమనుకోకుండా ఓ కాగితం రాసి ఇవ్వండి అన్నారు. ఆదివరాహస్వామి దేవస్థానం పీఠం కింద ఉందా రాగిరేకు, దాని మీద రాసిచ్చారు. నేను ఒకటి పక్కన 14 సంఖ్య కలిగినటువంటి రామమాలలు బంగారు మాలలు తీసుకున్నటువంటి కారణం చేత 100కి 10 చప్పున ప్రతి నెలా వడ్డీ కడుతూ ఈ అప్పు తీరుస్తాను, నా పెళ్లికి ఈ ద్రవ్యం అప్పుచ్చుకుంటున్నాను, శ్రీ వెంకటేశ్వర అని సంతకం పెట్టారు. చూస్తున్నాడు అలా కుబేరుడు, ఏమి ఇవ్వమే అన్నారు. మీరు సంతకం పెట్టారు బాగుంది, కానీ సాక్ష్యం ఎవరన్నారు. అయ్యో బాబోయ్, సాక్ష్యమా అంటే ఏమనుకోకండి, యుగ లక్షణం, సాక్ష్యం ఉంటే బాగుంటుంది. శివుడి వంక చూశారు, అయ్యో నేను పెట్టకపోవడం ఏమిటి, మన ఇద్దరం ఒకటే పరమశివం అని సంతకం పెట్టాడు. ఆయన అలాగే చూస్తున్నాడు కుబేరుడు, ఏం పెట్టాడుగా శివుడు అన్నారు. ఏం శివుడు పెట్టాడు? ఆయన కళ్ళు మూసుకొని తనలో తాను ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. నేను వెళ్ళి శివ శివ వడ్డీ రాలేదు అంటే రుద్రుడై చూస్తాడు. రుద్రుడై చూశాడంటే మన్మధుడికి ఏ గతి పట్టిందో నాకు ఆ గతి పడుతుంది, ఎందుకు వచ్చిన గొడవ? ఆయన సాక్ష్యం పెట్టారు మంచిదే, అన్ని వేళలా దగ్గరికి వెళ్ళాలి, వడ్డీయా ఏమన్నా ఇప్పుడా అంటే అవి ఆయన అనంగుడు అయ్యాడు, నా పని అది అవుతుంది అప్పిచ్చి. అందుకని కాస్త ఎప్పుడూ తెలివిగా ఉండి చూస్తుండే ఉండే ఆయన్ని ఎవరినన్నా పెట్టమనండి అని ఇలా చూపించాడు బ్రహ్మగారిని. బ్రహ్మగారు చూసి అయ్యి బాబోయ్ నేను అప్పుడు సాక్ష్యమా అని చతుర్ముఖ బ్రహ్మగారు బ్రహ్మ అని చేతి చేవురాలు చేసి సంతకం పెట్టాడు. ఇవ్వయా అవతల పప్పులు కొనుక్కోవాలి, చింతపండు కొనుక్కోవాలి అంటే మళ్ళీ చూసి ఏమనుకోకండి, రెండు మంచిదే కానీ మూడు ఉంటే మంచిది కదా, ఈ అశ్వత్థ వృక్షాన్ని కూడా పెట్టమనండి అన్నారు. అప్పుడు పాపం ఆ రావి చెట్టు పురుష రూపం ధరించి సంతకం పెట్టింది. యథార్థం అండి, నేనేం కల్పించట్లేదు. యుగధర్మాన్ని యుగధర్మంగా నిరూపించాడు వెంకటేశ్వరుడు. కాబట్టి ఇప్పుడు ముగ్గురు సాక్షి సంతకం పెట్టాక డబ్బిచ్చారు. అబ్బో పప్పు దినుసులు తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చారు. అన్నీ తీసుకొచ్చిన తర్వాత బ్రహ్మగారు వచ్చి అన్నారు, పెళ్లికి ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు యజమాని యజమానురాలు వాళ్లతో కలిసి భోజనం చేయకూడదు. కాబట్టి వెంకటేశ్వర నువ్వు, లక్ష్మీదేవి, కొడుకు మన్మధుడు, వకుళమాత, ఈ నలుగురు అన్నం తినకండి, అందరూ తిన్నాక మీరు తినండి అన్నారు. అలాగే తింటాను కానీ పులుసు వండాలి తప్పకుండా. ఎందుచేత అంటే ఇంటికి అల్లుడు వచ్చినా పెద్దలు వచ్చినా పులుసు అన్నం పెట్టాలి అని ఒక నియమం. అందుకని పులుసు వండాలి. ఇన్ని లక్షల మందికి పులుసు ఎక్కడ వండనని అడిగారు. అగ్నిహోత్రుణ్ణి పిలిచి, అయ్యా నిన్ను వంటలు చేసే బ్రాహ్మణుడిగా పెట్టుకుంటున్నా అన్నారు. చాలా సంతోషం, వంట చేసి పెడతాను కానండి, గిన్నెలేవి ఎక్కడి నుంచి తెస్తారు పులుసు కాయడానికి అన్నాడు. వాళ్ళన్నారు, పులుసుకి గిన్నెలు ఎక్కడి నుంచి వస్తాయా ఇన్ని లక్షల మందికి? ఓ పని చేయి, పాపనాశన ధారలు పడుతున్న కొండ మీద అందరం నించుని చింతపండు పిసుకుతాం, ఆ నీళ్లు కింద పడతాయి, నువ్వు మరగొట్టు, అందులో కూర ముక్కలు కరివేపాకు వేస్తాం, అన్నం పెట్టన్నారు అని పాపనాశనం కొండ మీద పిసికారు చింతపండు పులుసు. ఆ చింతపండు పులుసుని కింద అగ్నిహోత్రులు ఉడకబెట్టాడు. ఆ ఉడకపెట్టినటువంటి నీటిలోకి కూర ముక్కలు కరివేపాకు వేశారు. ఆ పులుసు తీసుకొచ్చి ఇతర రకములైనటువంటి పదార్థములను అరిటాకులు వేశారు. వెంకటాచల పర్వతంలో ఉన్న అరటి చెట్లు తెచ్చి. వ్యాస భగవానుడు ఏమన్నాడో తెలుసా? ఇలా కూర్చుని తిన్నవాడు లేడు అన్నారు. ఎందుకని? ఎంత పెద్ద అరిటాకంటేట ఇలా ఎవరికీ అందలేదు. ఆజానుబాహు అరవింద దళాయతాక్షం రాముడికి అందుతుందేమో. ఇలా అందక ఇలా కూర్చున్న వాళ్ళు విస్తరి చివర ఉన్న బూరు అందుకోవడానికి ఇలా అంటుండేవాట. ప్రతివాడు ఎగరవలసిందే. ఇది పత్ర విస్తీర్ణ భోజనం అన్నాడు వ్యాసుడు. అంత పెద్ద అరిటాకులో భోజనం అన్నాడు. ఇంతమంది భోజనం చేశారు. ఆ తరువాత మహానుభావుడు విష్ణుమూర్తి, ఆయన కొడుకు మన్మధుడు, తల్లిగారు వకుళమాత, భార్య లక్ష్మీదేవి భోజనం చేశారు. సరే, పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి నలుగు పెట్టారు, నీళ్లు పోశారు. అద్భుతమైనటువంటి శ్రీనివాస కళ్యాణం అని ద్విపద. సరే తీసుకొచ్చారు, పెళ్లి కొడుకుని చేశారు, గరుడ వాహనం ఎక్కారు. శుకబ్రహ్మన్నారు, మీరు పెళ్లి కొడుకుగా మా ఊరు నుంచే వెళతారు కదా, నా ఆశ్రమంలో ఒక్కసారి దిగండి అన్నారు. ఇన్ని లక్షల మందితో శుకబ్రహ్మ ఆశ్రమంలో దిగారు. శ్రీకాళహస్తి సువర్ణముఖరి నది ఒడ్డున ఉండేది శుకబ్రహ్మ ఆశ్రమం, శుకతీర్థం అని ఇప్పటికీ ఉంది. అక్కడ దిగారు. దిగితే ఆయన లోపలికి వెళ్ళి కొద్దిగా అన్నం ఉడకపెట్టి అందులో కాస్త కూర కలిపి తీసుకొచ్చి పెట్టారు. ధూర్తుడా, ఇంతమంది వస్తే అన్నం పెడతావా అన్నారు దేవతలు. ఇంతటి మహానుభావుడు బ్రహ్మజ్ఞాని, ఈయన పెట్టలేదని ఏడుస్తారేరా అని ఇలా 3 వేళ్లతో ముద్ర పట్టి 4 మెతుకులు తీసి నోట్లో వేసుకుని బ్రహ్మాండమంతా తృప్తి పొందుగాక అని బ్రేమని ఇచ్చాడు వెంకటేశ్వరుడు. అందరి కడుపు నిండిపోయి శుకబ్రహ్మ ఏ ముద్దయా ఏమిటో తేడుపులు వస్తున్నాయి మాకు వద్దన్నారు. అందరూ కలిసి నారాయణవనానికి వెళ్ళారు. పద్మావతీదేవిని తీసుకొచ్చారు, పీటల మీద కూర్చోపెట్టారు. పద్మావతి పరిణయం పూర్తయింది. ఎంతో సంతోషంగా శ్రీనివాస కళ్యాణం పూర్తయిపోయింది. శ్రీనివాస కళ్యాణం పూర్తయిన తర్వాత పద్మావతి శ్రీనివాసులు కొండెక్కుతున్నారు. కొండెక్కుతూ ఎక్కుతూ అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆ అగస్త్య మహర్షి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకున్నాడు. తీసుకుని, అయ్యా వెంకటాచల పర్వతంలో నా వాల్మీక ఉంది కాబట్టి నేను అక్కడికి వెడుతున్నాను నా భార్యతో కలిసి అన్నాడు. అంటే అగస్త్య మహర్షి అన్నాడు, కొత్తగా పెళ్ళైన దంపతులు కొండ ఎక్కకూడదు, తప్పు. కాబట్టి 6 నెలలు దాటకుండా ఎక్కకూడదు కనుక 6 నెలలు ఇక్కడే ఉండు అన్నాడు. ఆశ్రమంలో అగస్త్య మహర్షి ఇక్కడ శివలింగాన్ని ఆరాధన చేస్తే శ్రీనివాసమంగాపురం దగ్గర కుటీరం ఇచ్చారు వెంకటేశ్వర స్వామికి.
నవదంపతులు కనుక పద్మావతీదేవితో కలిసి వెంకటేశ్వరుడు 6 నెలలు నవదంపతులుగా అక్కడ విహరించాడు. అందుకే శ్రీనివాస మంగాపురంలో కళ్యాణం చేసుకుంటే పెళ్లిళ్ళు అయిపోయాయండి అంటారు. కారణం అదే. నవదంపతులుగా అక్కడ విహరించారు వాళ్ళు. 6 నెలలు దాటిన తరువాత వెంకటరమణుడు కొండ ఎక్కాడు. తొండమాన్ చక్రవర్తి ఆనందనిలయ విమానం కట్టాడు. ఇంకా రంగదాసు బావి, అబ్బో ఏమి వెంకటేశ్వర వైభవం, ఎంతకని నేను చెప్పగలను. కాలం అన్నది ఒకటి ఉంటుంది కదా, పరిమితి అన్నది ఒకటి ఉంటుంది. ఆ వెంకటేశ్వరుడు పరబ్రహ్మస్వరూపము, అందుకే ఏకబేరమూర్తిగా నిలబడి ఉంటాడు. నేను శైవుణ్ణి అనుకోండి, నేను వెళ్ళి అభిషేకం చూస్తే శివుడిగా కనపడతాడు, ఒక శాక్తేయుడికి పరదేవతగా కనపడతాడు, ఒక కౌమారమునందున్న వాడికి సుబ్రహ్మణ్యుడిగా కనపడతాడు. ఆయన అది కాదు, ఆయన అది కాదు, ఆయన అది కాదు, కాదు, ఆయన ఏది కాదు, అన్నీ ఆయనే. అందుకే కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ఒకనాడు వెంకటాచలంలో దర్శనం చేసుకుని వెడుతుంటే కొంతమంది ఆయన్ని అడిగారు, వెంకటేశ్వర స్వరూపమేమి అని అడిగారు. అది పరబ్రహ్మము అని చెప్పారు ఆయన. అది పరబ్రహ్మము కనుక నువ్వు ఎలా చూస్తావో నీకు అలా కనపడుతుంది. నువ్వు నిత్యారాధన ఏ రూపంలో పరమేశ్వరుణ్ణి చేస్తావో ఆ రూపంలో ఆయన కనపడతాడు. కారణం ఒక్కటే, స్వేచ్ఛయా క్రీడతే తత్ర. అది పరబ్రహ్మస్వరూపం. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటాడు అన్నమయ్య. అందుకే ఏ మార్గమునందున్న వారికి ఆ మార్గమునందు ఉన్నటువంటి పరదేవతా స్వరూపంగా భాసిస్తూ ఉంటాడు. అంత గొప్ప స్వరూపం వెంకటేశ్వరుని యొక్క స్వరూపం. అటువంటి వెంకటేశ్వర స్వరూపం గురించి, అటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాత్మ్యం గురించి ఒక 3 రోజుల పాటు, 3 అంకె సత్యం సనాతన ధర్మంలో 3 రోజుల పాటు నేను పూర్తిగా చెప్పాను అని నేను అంటలేదు. ఒక ఆవగింజని 6 కోట్ల ముక్కలు చేస్తే ఓ ముక్క ఎంత ఉంటుందో అంత చెప్పానంతే. కానీ కాలమునందు ఉన్నంతలో చెప్పగలిగినంతలో చెప్పగలిగినది చెప్పాను. కానీ ఒక్కటి తెలుసుకుంటే చాలు, పరమ కరుణామూర్తి ఆ వెంకటేశ్వర దర్శనం, వెంకటాచల పర్వతాన్ని అధిరోహించడం, పుష్కరిణి స్నానం, తీర్థ స్నానం, ఆదివరాహస్వామి దర్శనం, ఇవన్నీ కూడా పాపములను నివారించుకోవడానికి హేతువులు. కలియుగంలో అందుకే వచ్చింది ఆ కొండ. అంత పరమపావనమైన క్షేత్రంలో తిరుపతి పట్టణంలో తెల్లవారి చూస్తే వెంకటాచలాన్ని చూసేటటువంటి భాగ్యం పొందినటువంటి మీ అందరి ముందు ఆ భాగ్యం పొందని నేను కూర్చుని మీకు ఉపన్యాసం చెప్పడం వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం. కాబట్టి నాకేమీ తెలియకపోయినా ఇక్కడ ఉన్నవారు మీరైనా నేను వెంకటేశ్వరుడి గురించి చెప్తుంటే 3 గంటలు మాట్లాడుతున్నా, అయ్యో నీకేమయ్యా పెద్ద వేదిక మీద ప్రశాంతంగా చక్కగా మెత్తటి పక్క మీద కూర్చున్నావు, ఎంతసేపు అయినా మాట్లాడతావు. ఇంత ఇరుకులో మనుష్యులు నడిచే దారిలో కూడా కాళ్ళు కింద పెట్టి మేము కూర్చున్నాం అని కూడా అనకుండా ఆసనాలన్నీ నిండిపోయినా, మార్గాలు నిండిపోయినా, బయట నిండిపోయినా, దారులు నిండిపోయినా ఇంత భక్తితో కూర్చున్న మీ అందరి కోసం ఆనంద నిలయాన్ని విడిచిపెట్టి ఈ 3 రోజులు.